జూబ్లీ హిల్స్లో ఎవరు గెలుస్తారని చెప్పేసి అనుకోవచ్చు?
ఒకటేనే, ఎంఐఎం క్యాండిడేట్ లేకపోవడు కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అయింది.
ఓకే.
బీజేపీకి ఏం అడ్వాంటేజ్ అయింది అంటే హిందూ ఓటర్ పోలరైజేషన్ అవుతుంది బీజేపీ. ఇప్పుడు బీజేపీ లెక్కలు ఉంటుందా ఉండదా అని అనుకున్నా నేను, కానీ హిందూ ఓటు వాళ్ళకు పోలరైజేషన్ అవుతుంది. ఎందుకంటే ముస్లిం ఓటు మాకు పడదు, ముస్లింలు మాకు బీజేపీకి ఓట్లేరు.
అవును.
కాబట్టి ఇప్పుడు టీఆర్ఎస్కి ఎవడేయాలి? హిందూ వేయాలన్నా ముస్లిం వేయాలన్నా? ఎంఐఎం వాడు వాళ్ళకు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపిండు.
అవును.
ఎంఐఎం వాళ్ళు ఎవరు ప్రభుత్వంలో ఉంటే ఆనాడు వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళని వాడుకున్నారు, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ దిక్కు సపోర్ట్ చేస్తారు. క్యాండిడేట్ కూడా లేడు.
అవును.
అజారుద్దీన్ ఆశించిన అజారుద్దీన్ సరే మంత్రి పదవి ఉంటుందా ఉండదా అవుతుందా, కానీ ఆయన మంత్రిని చేసిండు, ఎమ్మెల్సీకి సిఫారసు చేసిండు. ఇంకా అది నామినేటెడ్ ఆ షిక్ ఎట్టుంటుందో తెలియదు. కంటే వన్ సైడు అన్నిటికంటే కాంగ్రెస్కు అడ్వాంటేజ్ ఏంటంటే కాంగ్రెస్ పరిపాలన మంచిగా లేదు, కానీ కాంగ్రెస్ క్యాండిడేట్ వాళ్ళు చూజ్ చేసుకున్నట్లో సఫలీకృతం అయింది.